జయప్రదం చేయండి. మే 20 సమ్మెను బకాయి జీతాలు వెంటనే చెల్లించాలి. బకాయి హెచ్ఆర్ఏ చెల్లించాలి. కరెంటు బిల్లు తగ్గించాలి. సస్పెన్షన్లు ఎత్తేయాలి. షోకాజ్ నోటీసు విత్డ్రా చేయాలి. వీటి సాధనగా మే 20 సమ్మె జయప్రదం చేద్దాం. వీటి సాధనగా మే 20 సమ్మె జయప్రదం చేద్దాం.
మన కార్మికుల యొక్క జీవితాలకు సంబంధించినటువంటి సమ్మె, తాడో పేడో తేల్చుకోవాల్సినటువంటి సమ్మె ఇది. యాజమాన్యాన్ని, అహంకారాన్ని, కేంద్ర ప్రభుత్వం యొక్క దుర్మార్గ చర్యల్ని వాటికి వ్యతిరేకంగా జరిగేటటువంటి ఈ సమ్మె మన ఉద్యోగాల రక్షణ, మన ప్లాంట్ కోసం జరుగుతున్నటువంటి ఈ మహత్తరమైనటువంటి ఈ సమ్మెలో కార్మిక వర్గం మొత్తంగా కూడా పాల్గొవాలి. కాంట్రాక్ట్ కార్మికుల్ని తక్షణం నిలుపుదల చేసేలాగా, అక్రమంగా ఇచ్చినటువంటి సస్పెన్షన్లు వెంటనే ఎత్తివేసి, షోకాజ్ నోటీసులు ఎత్తివేసి, ఆ విధంగా కార్మిక హక్కుల పరిరక్షణ వెంటనే అమలు చేయాలనేటువంటిది డిమాండ్లతో సాగుతున్నటువంటి ఈ సమ్మె సంపూర్ణంగా విజయవంతం కావాలని ఈ సమ్మెకు సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తూ ఉన్నాను.
సుమారు 1,00,000 రూపాయలు హెచ్ఆర్ఏని అందరికి ఎగ్గొట్టింది. లీవ్ పెట్టుకోవడానికి అవకాశం లేదట, లీవ్ అమ్ముకోవడానికి అవకాశం లేదట. ఏమిటి చర్యలు? మన భారతదేశంలో ఉన్నామా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నామా, బ్రిటిష్ పరిపాలనలో ఉన్నామా అర్థం కాని పరిస్థితిని క్రియేట్ చేస్తా ఉంది. ఈ భయానక వాతావరణ నేపథ్యంలో నలుగురు మీటింగ్ లో పార్టిసిపేట్ చేశారన్న ఉద్దేశంతో సస్పెండ్ చేయడం, సుమారు 10 మందికి షోకాజ్ నోటీసులు ఇవ్వటం ఈ దుర్మార్గ చర్యగా వర్ణిస్తూ, రేపు కాంట్రాక్ట్ కార్మికులతో పాటు వాళ్ళ లేకుండా మన ఉత్పత్తిలో ముందు పోలేమన్న విషయం మేనేజ్మెంట్ కి తెలుసు, మనకి తెలుసు. కాంట్రాక్ట్ కార్మికులు చేసే నిర్వాసిత సమ్మెకి తోడుగా మన జీతాలు, కరెంటు బిల్లులు, హెచ్ఆర్ఏ, ఇతర సమస్యలన్నింటి మీద కలిపి సత్వరమే పరిష్కారం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ మే 20 తారీఖున 100% సమ్మె చేయాలని చెప్పేసి అఖిలపక్ష కార్మిక సంఘాలు నిర్ణయించాయి. ఈ నిర్ణయంలో భాగంగా సమావేశాలు పెట్టడానికి కొన్ని ఆటంకాలు సృష్టిస్తున్నప్పటికీ సోమవారం నాడు INTUC, CITU, AITC, HMS, YSRTC లాంటి అనేక సంఘాల తాలూకా రాష్ట్ర నాయకులు, కేంద్ర నాయకులు సోమవారం రాబోతూ ఉన్నారు. మనమేం ఐలాండ్ లో లేము. జనజీవన స్రవంతిలో భాగంగానే మనం కూడా జీవిస్తా ఉన్నాం. కోట్లాది మంది శ్రామిక ప్రజలు ఉన్న ప్రాంతంలో ఎన్నో పోరాటాలతో 32 మంది బలిదానంతో 16,500 మంది నిర్వాసితులయ్యి మనం visakha ఉక్కును తెచ్చుకుంటే, నిన్నగాక మొన్న వచ్చి మీరు visakha ఉక్కులోని పోరాటాలని, నాయకుల్ని, ఉద్యోగులు అవహేళన చేస్తారా? చూద్దాం, అది చూద్దాం. ఇన్నాళ్ళు ప్రజల సహకారంతో 1600 రోజులు ఉద్యమం నడిపి ఒక ప్యాకేజ్ తెచ్చుకున్నాం. ఆ ప్యాకేజ్ తో పూర్తి ఉత్పత్తి వైపు, లాభాల వైపు పోతా ఉన్నాం. మార్చి నెలలో 18 కోట్ల రూపాయలు క్యాష్ ప్రాఫిట్ వచ్చింది. ఏప్రిల్ నెలలో 72 కోట్ల రూపాయలు క్యాష్ ప్రాఫిట్ వచ్చింది. ఈ నెలలో కూడా క్యాష్ ప్రాఫిట్ వైపు పోతా ఉన్నాం. మీకేం పోయే కాలం? సమంగా జీతాలు చెల్లించడం కోసం, హెచ్ఆర్ ఇవ్వడం కోసం, కరెంట్ ఛార్జీలు తగ్గించడం కోసం ఉన్న మానవ వనరులందరినీ వాడి వారి సహకారంతో మూడో ప్రొడక్షన్ స్టార్ట్ చేసి 100% ప్రొడక్షన్ తీయడం ద్వారా ఈ visakha ఉక్కు 40,000 కోట్ల టర్నోవర్ దిశగా ముందుకు పోయేందుకు అవకాశం ఉన్నది. అది ఎందుకు మానేస్తున్నాం అని చెప్పేసి అడుగుతూ, రేపు 20 తారీఖున స్వచ్ఛందంగా సెక్షన్ వైజ్ నిర్ణయాలు చేసి మీకు మీరుగానే సమ్మె చేయాలని చెప్పేసి, మనకు పోయింది 2 నుంచి 4 వేల రూపాయలు మాత్రమే, రావాల్సిన లక్షలాది రూపాయలు ఉందని చెప్పి తెలియజేస్తూ ఇప్పుడు గుర్తు మీద అధ్యక్షులు కేఎస్ఎం గారు మాట్లాడతారు.
సమ్మె పిలుపు మేరకు మనం ఇక్కడ కార్యాచరణ నిర్బంధించాం. అక్కడ వాళ్ళు ఇద్దరు అయినా సరే ఇక్కడ లోకల్ గా మనకు కొన్ని సమస్యలు ఉన్నాయి. మన సోదరులు మనతో పాటు పనిచేసే సోదరులు కన్నడ కార్మికులని తొలగించి మీకు తెలిసిందే. వారికి మద్దతుగా అలాగే మనకి ఏవైతే ఉన్నాయో లోకల్ ఇష్యూస్, కచేరీ కానివ్వండి, లేదా కరెంటు బిల్లులు పెంపు కానివ్వండి, లేదా జీతాలు పెండింగ్ కానివ్వండి, వీటన్నిటి మీద కూడా మనం ఖచ్చితంగా 20 తారీఖున సమ్మె మొదలైతే ఉంది. దానికి అనుగుణంగానే గత 3 రోజుల బట్టి కూడా కార్యాచరణ జరుపుతున్నాం. రేపు కూడా అన్ని కాలనీల్లో కూడా మీటింగ్ పెట్టాం. 19 తారీఖున ఇక్కడ పెద్ద ఎత్తున నేషనల్ లెవెల్ కూడా మీటింగ్ పెట్టాం. 20 తారీఖున ఏదైనా సరే సమ్మె చేయవలసిందే. సమ్మె చేయాలని మీ అందరూ విజ్ఞప్తి చేస్తూ నేను సెలవు తీసుకున్నాను.
పెద్దలు గంగారావు గారికి, కార్పొరేటర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో ఉన్న కార్మిక వర్గాన్ని పూర్తిగా తుదముట్టించడానికి కేంద్ర ప్రభుత్వ ఆదేశాలతో యాజమాన్యం అనేక రకాలుగా కుట్రలు చేస్తూ మనందరూ కూడా ఇబ్బందుల పాలు చేస్తుంది. అందులో భాగంగా ఈరోజు ఏదైతే కర్మాగారంలో ఉత్పత్తి చేయాలని మనకు అనేక రకాల కష్టాలు నష్టాలు ఉన్నప్పటికీ కూడా ఈ కర్మాగారాన్ని పరిరక్షించుకోవాలని ముందుకు పోతుంటే కార్మిక వర్గాన్ని తాలూకు సహనాన్ని పరీక్షిస్తూ కార్మిక వర్గానికి రావాల్సిన ప్రయోజనాలు సకాలంలో జీతాలు చెల్లించక, కొత్త వేతనాల సంగతి దేవుడెరుగు, ఉన్న జీతాలు చెల్లించలేక వచ్చిన గతంలో ఏదైతే మనం సాధించుకున్నామో హెచ్ఆర్ఏ లాంటి బెనిఫిట్లు కానివ్వండి, ఇన్సెంటివ్స్ కానీ అన్నీ కూడా మంగళం పాడి ఈరోజు మొత్తం అంతా కూడా నిర్వీర్యం చేసి, అది కాకుండా ఉద్యోగ రక్షణకే ప్రమాదం తీసుకొచ్చే పరిస్థితి యాజమాన్యం తీసుకొచ్చింది. అందులో భాగంగా బ్లాస్ట్ ఫర్నేస్ లో పనిచేసేటువంటి సామాన్య కార్మికుల మీద వేటు వేసే కార్యక్రమం, అందులో భాగంగా సస్పెన్షన్ చేయడం, కార్మిక నాయకులకి షోకాజులు ఇవ్వడం, ఇటువంటి చేసినంత మాత్రాన్ని భయపడిపోయే ప్రసక్తి లేదు. ఈ కర్మాగారాన్ని కాపాడుకుంటాం, కర్మాగార పరిరక్షణ కోసం ఎటువంటి త్యాగాలకైనా సిద్ధమవుతామని ఒక ఉద్దేశంతోనే అఖిలపక్ష కార్మిక సంఘాలని ఒక పిలుపునిచ్చాయి. ఆ పిలుపుకి కార్మికులందరూ స్పందించి తమ సంఘీభావం తెలియజేసి తద్వారా రేపు రాబోయే రోజుల్లో కార్మిక వర్గ ఉనికిని కానివ్వండి, మనం కోల్పోయిన ప్రయోజనాలు సాధించుకోవడానికి కానివ్వండి, లేదా కార్మిక వర్గం మీద జరుగుతున్నటువంటి దాడుల్ని ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం ఈ లేబర్ కోర్సు మీద కానివ్వండి, లేదా telugu వారంటే మరింత చులకనగా భావించేటువంటి కేంద్ర ప్రభుత్వానికి సరైనటువంటి గుణపాఠం చెప్పడానికి రాజకీయాలకు అతీతంగా కార్మిక సంఘాలన్నీ కూడా సమిష్టిగా ముందుకు పోయి జరుగుతున్నటువంటి కుట్రలన్నీ ఎదుర్కోవాల్సిన అవసరం ఏర్పడింది. అందువల్ల మీ అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏమవుతుంది, కార్మిక సంఘాలు ఎప్పుడు కూడా కార్మిక వర్గ పక్షాన ఉండి వారికి ఎటువంటి అన్యాయం జరగకుండా, వారి మీద ఎటువంటి ఇబ్బందులు జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో కార్మిక సంఘాలు ప్రయత్నం చేస్తున్నాయి. ఆ భాగంలోనే స్టీల్ ప్లాంట్ యాజమాన్యాన్ని హెచ్ఆర్ డిపార్ట్మెంట్ కానీ వర్క్ డిపార్ట్మెంట్ కానీ మొన్న బుధవారం నాడు హెచ్చరిక చేసి ఎవరినైతే సస్పెండ్ చేశారో ఆ సస్పెన్షన్ ఎత్తివేయాలని, అలాగనే ఎవరైతే షోకాజులు ఇచ్చారో అవన్నీ రద్దు చేయాలని చెప్పేటట్టు కూడా డిమాండ్ చేయడం జరిగింది. లేకపోతే జరగబోయే పరిణామాలకి పూర్తిగా యాజమాన్యం, కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిక చేసి రావడం జరిగింది. దాని మీద ఏ స్పందన వస్తుందో చూద్దాం. అయినప్పటికీ కూడా మన ప్రయోజనాలు కాపాడుకోవాలా, కార్మిక వర్గ మనుగడ కార్మిక వర్గ సంఘాలు ఉంటేనే ఏదైనా మనం సాధించుకోవచ్చు. కార్మిక సంఘాలు కానీ కార్మికులు కానీ పూర్తిగా మట్టు పెట్టాలని ప్రయత్నం చేసే తరుణంలో ఏ ఒక్కరు వెనక్కి తగ్గకుండా ముందుకు పోవాలని అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తూ ఈ అవకాశం కల్పించిన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
మన యొక్క visakha ఉక్కు పోరాటం అనేది ఇప్పటికే 4.5 సంవత్సరాల నుంచి జరుగుతుంది. కానీ ఈ మధ్య కాలంలోనే కేంద్ర ప్రభుత్వం యాజమాన్యం కక్ష సాధింపు జరుగుతూ కార్మిక సంఘాల యొక్క ఉనికిని, కార్మికుల యొక్క హక్కుల్ని, కార్మిక చట్టాలని, ఉన్నటువంటి లేబర్ కోడ్స్ అన్నింటినీ కూడా వ్యతిరేకంగానే నిర్ణయాలు చేస్తూ కార్మికుల మీద దాడులు ప్రారంభించింది. పోరాడేటువంటి 45 సంవత్సరాల పాటు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని పోరాడి ప్రభుత్వ రంగంలో కనపడి ఇవాళ దేశంలో నెంబర్ 1 స్టీల్ ప్లాంట్ గాను చేసినటువంటి visakha ఉక్కుని ఈ పోరాట పటిమ కలిగినటువంటి ఫ్యాక్టరీలోని ఇవాళ 100కి 100% అమ్ముతామని చెప్పేసి ఆ ప్రకటన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా మరి ఇంత దాడులు పెంచింది. ఈ దాడుల్ని ఇవాళ కార్మికులను సస్పెండ్ చేస్తావా, నువ్వు రిమూవ్ చేస్తావా, ఏం చేసినా సరే visakha స్టీల్ ప్లాంట్ కార్మికులు సమైక్యంగా మేము పోట్లాడుతాం. రాష్ట్రంలో కూడా రేపు 21వ తారీఖు సెంట్రల్ మన కాంట్రాక్ట్ లేబర్ కార్మికులందరికీ సంఘీభావంగా రాష్ట్రంలో ఉన్న 22 జిల్లాల్లో కూడా పెద్ద ఎత్తున ధర్నాలు, డెమాన్స్ట్రేషన్లు జరుగుతున్నాయి. అలాగే 20వ తారీఖు అన్ని స్టీల్ ప్లాంట్ లోని మన visakha ఉక్కులోని కూడాను పెద్ద ఎత్తున ఎక్కువ పోరాటం చేయడానికి అన్నిటి కూడా సిద్ధమవుతున్నాం. కార్మికులందరూ కూడా జరిగే అన్ని కార్యక్రమాల్లోనే ఈ పోరాటానికి సంఘీభావంగా ముందొచ్చి నిలబడాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాం.
సోదరులారా, మరి ఏదైతే అఖిలపక్ష కార్మిక సంఘాలు ఈ నెల 20 తారీఖున మరి అనేక కార్మిక సమస్యల పైన, ఫైనాన్షియల్ బెనిఫిట్స్ పైన మరి ఈ 20 తారీఖు సమ్మె చేయాలని, అలాగే ముఖ్యంగా కాంట్రాక్ట్ వర్కర్స్ ని రాత్రికి రాత్రే అన్యాయంగా 20, 25 సంవత్సరాలు, 30 సంవత్సరాలు సర్వీస్ చేసిన వాళ్ళని మరి తొలగించడం, అది కూడా వేలాది మందిని తొలగించడం, ఇది పూర్తిగా అన్యాయం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఏదైతే యాజమాన్యంకి పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తున్న కార్మిక వర్గాన్ని మరి ఈరోజు 11 మందికి 7గురికి షోకాజ్ నోటీసులు, 4గురికి సస్పెన్షన్ కూడా చేయడం ప్లాంట్ చరిత్రలో. ఎందుకంటే వాళ్ళు ఏదైతే లంచ్ అవర్ ఉందో ఆ లంచ్ అవర్ లో మీటింగ్ పెట్టుకుంటే వాళ్ళందరినీ అన్యాయంగా లెటర్స్ ఇవ్వడం, సస్పెండ్ చేయడం, ఇది చాలా దారుణం. ఇది కార్మిక వర్గాన్ని అణిచివేసే చర్యని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ వైఖరిని మనం గాని ఆహ్వానిస్తే రానున్న రోజుల్లో కార్మిక వర్గానికి గడ్డు పరిస్థితి తప్పదు. దీన్ని మనం ఎదుర్కోవాలంటే అఖిలపక్ష కార్మిక సంఘాలు ఏదైతే పిలుపిచ్చాయో ఆ పిలుపు మేరకు కాంట్రాక్ట్ వర్కర్స్, పర్మనెంట్ ఉద్యోగులు కూడా 20వ తారీఖు జరుగు సమ్మెను సక్సెస్ చేయాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.
నమస్కారం అండి. రేపు జరగబోయే 20 తారీఖు సమ్మెలో ప్రతి ఒక్కరు పాల్గొనాలి. ఈ సమ్మెకు ప్రాధాన్యత ఏంటంటే, ఏదైతే యాజమాన్యం ప్రస్తుతం అవలంబిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా చేస్తున్న సమ్మె ఇది. ఎందుకంటే మాకు రావాల్సిన బకాయిలు చాలా ఉన్నాయి. ప్లాంట్ పరిస్థితి బాగాలేనప్పుడు, బకాయిలు ఇవ్వలేనప్పుడు కూడాను, ప్లాంట్ పరిస్థితి బాగుండి కూడాను ఇంకా కావాలని కార్మికులు ఇబ్బందులు గురి చేస్తూ చేస్తున్నారు. కాబట్టి దానికి అనుగుణంగానే ప్రతి ఒక్కరు అవేర్నెస్ తీసుకురావడానికి సమ్మెను తీసుకొస్తున్నాం. దీని ద్వారా సరే యాజమాన్యానికి కనువిప్పు కలిగి మాకు రావాల్సిన బకాయి జీతాలను చెల్లించాలని, అలాగే ఏదైతే ప్లాంట్లో పరిస్థితులు ప్రస్తుతం మారాయి కాబట్టి ఆ ప్లాంట్ పరిస్థితులు బట్టి కూడాను మాకు మ్యాన్ పవర్ ఇంక్రీజ్ చేయాలి. అలాగే ఏదైతే యాజమాన్యం చేస్తున్న ప్రస్తుతం ఈ దాడులు కానీ చర్యలు కానీ వెంటనే ఆపాలని, లేదంటే కార్మికుల ఆగ్రహానికి యాజమాన్యం గురి కావాల్సి వస్తుందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించారు.
ఈరోజు visakha steel యాజమాన్యం కేంద్ర ప్రభుత్వ సహకారంతో అత్యంత దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉంది, అత్యంత అప్రజాస్వామికంగా వ్యవహరిస్తూ ఉంది. మీటింగ్ పెట్టుకునే హక్కు కూడా లేదంటూ మీటింగ్కి వచ్చినటువంటి కార్మికులు సస్పెండ్ చేయడం అత్యంత దుర్మార్గం. కాబట్టి తక్షణమే సస్పెండ్లు ఉపసంహరించుకోవాలని చెప్పేసి, ఇచ్చిన షోకాజ్ నోటీసులని రద్దు చేయాలని చెప్పేసి, అదేవిధంగా కార్మికులకి ఆర్థిక ప్రయోజనాలు ఏవైతే ఉన్నాయో హెచ్ఆర్ఏ కానివ్వండి, ఎలక్ట్రిసిటీ బిల్లు పెంచడం కానివ్వండి, వీటన్నిటికీ వ్యతిరేకంగా తక్షణమే లాభాలు వస్తున్నందున తక్షణమే పూర్తి బకాయి జీతాలు చెల్లించాలని చెప్పేసి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పూర్తి సామర్థ్యంతో నిర్వహించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ నెల 20వ తారీఖున సమ్మె జరుగుతూ ఉంది. ఈ సమ్మెలో మొత్తం కార్మిక వర్గం పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ సిఐటియుగా కోరుతా ఉన్నాం. లేదంటే మన యొక్క భౌతికులు బానిసల్లాగా తయారు పరిస్థితి ఉంది. కేంద్ర ప్రభుత్వం లేబర్ కోడ్స్ ఏవైతే తీసుకొస్తా ఉందో ఆ లేబర్ కోడ్స్ అనుగుణంగానే ఈ రోజున హైర్ అండ్ ఫైర్ సిస్టమ్ తీసుకొస్తా ఉన్నారు. విఆర్ఎస్ అయిపోయింది, రేపొద్దున ప్రీమెచ్యూర్ రిటైర్మెంట్ అని చెప్పేసి కార్మికులను తొలగించే చర్యలు చేస్తా ఉన్నారు. కాబట్టి మనం కనుక సమ్మెలో పాల్గొకపోతే మనం బానిసల బతకాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి రేపు మే 20వ తారీఖు జరిగే సమ్మెలో కార్మిక వర్గం అందరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి మరొకసారి స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ సిఐటియుగా కోరుతా ఉన్నాం.
మే 20వ తారీఖున సమ్మెలో ఎందుకు పాల్గొనాలంటే మనకి వేతన బకాయిలు 255% వేతన బకాయిలు ఉన్నాయి. అలాగే హెచ్ఆర్ ఇవ్వట్లేదు. అలాగే ఎల్టీసీ, ఎల్ఎల్టీసీ కానీ గోల్డ్ కాయిన్ కానీ ఇవన్నీ కూడా వెల్ఫేర్ మెజర్స్ ఏమి కూడా ఎంప్లాయీస్కి ఇవ్వకుండా ఇబ్బందులు గురి చేస్తుంటే ఖచ్చితంగా సమ్మె చేయవలసిన ఆవశ్యకత ఉందని చెప్పేసి సమ్మె కోసం డిపార్ట్మెంట్లో ఒక మీటింగ్ పెట్టేటట్లయితే నువ్వు ఎందుకు మీటింగ్ పెడతానో, దేనికోసం మీటింగ్ పెడతానో అని చెప్పేసి కార్మిక నాయకుల మీద 7గురికి షోకాజ్ నోటీసులు ఇవ్వడం కానీ, అలాగే నలుగురిని సస్పెండ్కి గురి చేయడం కానీ, ఇవన్నీ కూడా తీవ్రంగా మరి మేనేజ్మెంట్ చేస్తున్నటువంటి ఇటువంటి కార్యక్రమాల్లో మనం ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా రేపు 20వ తారీఖున సమ్మె జయప్రదం చేయవలసిన ఆవశ్యకత ఉంది. ఈ సమ్మెలో మీరు అందరూ కూడా పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాం.
Don't forget to like, subscribe and share the videos.